ఈ మీడియా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వీడికి వీడి వీడి వీడికి వాడికి ముడేసి జుట్టు జుట్టు చుట్టేసి గొడవలు పెట్టి నాలుగు రాళ్ళు వీడు సంపాదించుకోవడానికి మీ మధ్య చిచ్చు పెట్టేవాడు. అందుకే ఈరోజు మనం కూడా JAYASHALI BROADCASTING PRIVATE LIMITED, నిజంగా పాపం Vanil Kumar and media wing Pratap చాలా కష్టపడ్డారండి పిల్లలు. ఈరోజు మంద కూడా ఒక ఒక టీవీ నైన్ ఎలాగైతే Shreya broadcasting company private limited వాళ్ళదండి, టీవీ నైన్ ఛానల్ రన్ అవుతుందంటే దేశం వాళ్ళకి అధికారం ఇచ్చింది. అందుకే చూడండి, ఎప్పుడైనా టీవీ నైన్ నెట్వర్క్ వెనకాతలు ఉంటుంది Shreya broadcasting company private limited అని. ఈరోజు మంద కూడా JAYASHALI BROADCASTING PRIVATE LIMITED అంటే భారతదేశ సంస్థ. ఈరోజు మనం కూడా ఒక జయశాలి టీవీ న్యూస్ ఛానల్, ఒక ఒక న్యూస్ మీడియా వాడికి ఎంతైతే అధికారం ఉంది, ఈరోజు ఛానల్స్ కలిగిన వాళ్ళకి ఎవరెవరైతే ఉన్నారో రేపొద్దున వాళ్ళందరికీ ప్రెస్ అనే ఐడి కార్డ్స్ ఇవ్వబడుతుంది చూడండి. నువ్వు చూపించు, మినిస్టర్ అయినా నీకు సలాం కొట్టు లోనకి పిలిపించాలి. ఎంత దూరమైనా సరే నువ్వు వెళ్ళగలవు. నీకు ఒక ఒక జర్నలిస్ట్గా, ఒక ప్రెస్ అధినేతగా నీకు ఎలాగైతే అధికారం ఉంటుందో, ఈరోజు దేశంలో జయశాలి బ్రాడ్కాస్టింగ్లో జయశాలి టీవీ తరపున నిలబడే ప్రతి ఒక్కడు కూడా హీజ్ అ జర్నలిస్ట్. ప్రెస్ మనం కూడా గవర్నమెంట్ ఆమోదించిన ప్రెస్ మనం. మనది ముద్రణ ఉంది, సోషల్ మీడియా నెట్వర్క్ ఉంది, టీవీ ఛానల్ ఉంది, ఏమండి మనకు స్టూడియో ఉంది, అన్నీ ఉన్నాయి. అవును, టీవీ నైన్ వాళ్ళ స్థాయి ఎంతో ఈరోజు దేశంలో మన స్థాయి కూడా అంతే. అంత స్థాయికి ఈరోజు తీసుకెళ్ళాం. దేనికి? ఆత్మాభిమానం కలిగిన వాళ్ళం, న్యూస్ని అమ్మేసుకునే వాళ్ళం కాదు, న్యూస్ కోసం దందా చేసేవాళ్ళం కాదు, వ్యూస్ కోసం డబ్బుల కోసం తప్పుడు వార్తలు ప్రకటించే వాళ్ళలాంటి వాళ్ళం కాదు. మనం రోషం కలిగి దేవుని కోసం బ్రతికే వాళ్ళం కదా మనం. ఎస్, అవును. ఈరోజు అందుకే అటువంటి నిర్ణయాలు తీసుకొని ఈరోజు మరింతగా ఈ సంఘం, సార్వత్రిక క్రీస్తు సంఘం ముందుకెళ్ళిపోవాలి, భయపడాలి. అంటే మన JAYASHALI BROADCASTING PRIVATE LIMITED అనేది ఒక టీవీ నైన్ నెట్వర్క్ ఛానల్ దేశవ్యాప్తంగా ఎలాగైతే ఎంత గుర్తింపు కలిగి ఉందో అదే సమానమైన గుర్తింపు ప్రభుత్వం ద్వారా అధికారికంగా మనకు వచ్చింది. సో నువ్వు ప్రెస్సా? అందరూ కాదు. ఎవరైతే ఈ మీడియాలో దేవుని కొరకు పని చేస్తారో వాళ్ళకి ఐడి కార్డు ఇస్తారు. వాళ్ళు వాళ్ళు ప్రెస్. ప్రెస్ అనేసరికి మినిస్టర్ కూడా భయపడతారు కదండి. మైక్ పట్టుకొని అడుగు నువ్వు ఈరోజు ఏదైనా జయశాలి, నువ్వు ఏ టీవీ, టీవీ నైనా టీవీ ఫైవ్ అంటే yes I'm Jayashali dot T V అడుగు. ఛానల్లో నీకు అధికారం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న అధికారాలు మనం వినియోగించుకుంటామండి. అవును, వినియోగించుకుంటాం, వినియోగించుకోవాలి. ఏం ఆ రోజు పౌలు తనకున్న అధికారాన్ని వినియోగించుకోలేదా? ఆ రోజు వాళ్ళకున్న రక్ హక్కులు, రైట్స్ కోసం వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. మనం మనం ఎందుకు సద్వినియోగం చేసుకోకూడదు?
ఇలా భారతదేశంలో ప్రభుత్వం ద్వారా అనేక ఆమోదాలు ఈరోజు మనం తీసుకుంటున్నాం. దేనికి? ఆత్మాభిమానం కలిగిన దైవజనులుగా బ్రతకడానికి. అంతేగాని దందాలు చేసేసి, మోసం చేసేసి, నూనెలు రాసేసి, ఏమండి పిచ్చి గొంతులు గెంతిచ్చేసి, ఏమండి డబ్బులు ఇచ్చేయండి డబ్బులు ఇచ్చేయండి డబ్బులు ఇచ్చేయండి అని అడుక్కునే వాళ్ళం కాదు మనం. అలాంటి దందాలు చేసేవాళ్ళం కాదు మనం. ఆత్మాభిమానం కలిగిన వాళ్ళం. ఆ స్థాయికి ఈరోజు దేవుడు మనం తీసుకెళ్ళి ఉంచాడు అంటే అది మన గొప్పతనం కాదండి. ఈ సంఘానికి శిరస్సుగా ఉన్న క్రీస్తుని బట్టి తండ్రి అయిన దేవుడు ఇచ్చిన ఆధిక్యత. అవును, తండ్రి అయిన దేవుడు ఆధిక్యత ఇచ్చాడండి. అంత గొప్ప ఆధిక్యత ఈరోజు మీరు కూడా కలిగి ఉన్నారు. ఎందుకంటే ఆ సంఘంలో మీరు కూడా వారసులు, సభ్యులు, మెంబర్స్. కాబట్టి ఎంత అతిశయించాలి అలాంటి దైవజనులుగా, అలాంటి భక్తులుగా. ఆ రోజు వాళ్ళు ఎలాగైతే తమ ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా బ్రతికారో, దేనికి పడితే దానికి జై కొట్టకుండా, దేనికి పడితే దానికి సలాం కొట్టకుండా ఎలాగైతే ఉన్నారో, ఈ ఈ తరంలో మనం కూడా దేవుని తరపున అలాంటి వారుగా మనం ఉండాలి. JAYASHALI BROADCASTING PRIVATE LIMITED అని మనకు వచ్చిందండి, అధికారపూర్వకంగా మనకు వచ్చింది. అంటే నిజంగా మన గుర్తింపు వచ్చిందా? ఎస్, గుర్తింపు ఉందండి, ఉంది, గుర్తింపు ఉంది. ఇదిగోండి పంపుతున్నాను, ఇది కూడా చూపించండి ఒకసారి. Form number I N C thirty four, Jayashali broadcasting private limited. పైన ఉన్నది ఏంటి చెప్పండి, క్లోజప్ చేయండి. అది భారతదేశ నాలుగు సింహాల గుర్తు, అంటే రాజముద్రిక అంటారు దాన్ని, రాజముద్రిక. క్లోజప్ చేయనాన్న, రాజముద్రిక. అలాగే ప్రెస్ది కూడా పంపించాను చూడు, కలర్లో ఒకటి. ఓకే, ఇది కూడా చూడండి. ఇదంతా ఏంటనుకున్నారు? ఊరకనేట మనం దొంగచాటుగా ముద్రించేసుకుని రహస్యంగా తీసుకున్న పత్రాలు అనుకున్నారు, మూసేస్తారు లోపల ఇలా తప్పుడుగా మనం తీసుకుంటే. అక్కడ ఏముంది చూడండి, Jayashali broadcasting private limited. Yes, government of India మనకిచ్చిన ఆమోదం. ఎవడు ఇప్పుడు మన ఛానల్ కాదనేవాడు? జయశాలి టీవీ, ఒక నెట్వర్క్ ఉన్న న్యూస్ ఛానల్ టీవీ నైన్ వాళ్ళది ఎంతో, ఎందుకంటే మనకు తెలిసింది అదే కదండి. అలాగే ఇక్కడ పైన సౌత్లో చాలా పెద్ద, నార్త్లో ఇంకా చాలా పెద్ద పెద్ద ఉన్నాయండి. ఏమండి అలాంటివి, అలాంటి అధికారపూర్వకంగా దేవుడు మనకి ఇచ్చాడు ఈరోజు, ఇచ్చాడు. దేనికి? దేనికి? ఆయన సేవను, ఆయన కార్యక్రమాలను, ఆయన మాటలను, ఆయన పాటలను, ఆయన రచనలను అన్నిటినీ ఎంతో ఎంతో నెట్వర్క్ పనిచేస్తుంది. ఎంతోమంది పిల్లలు గ్రంథాలు వాటన్నింటినీ ముద్రిస్తున్నారు, తర్జుమా చేస్తున్నారు. ఒక పక్క పుస్తకాలు, ఒక పక్క పత్రికలు, ఒక పక్క ఏమండి పాటలు. అదిగోండి చూడండి, అందులో ఏమనుంది, క్లోజప్ చేయండి. ఏం రిజిస్ట్రేషన్ అది? Government of India, Jayashali broadcasting private limited. Underline చేయండి, అది కనబడుతుంది మీకు. ఒకసారి సెలెక్ట్ చేయండి అది. అదిగోండి చూసారా ఏముంది, సర్టిఫికెట్.
ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఎందుకు ఆమోదాలు పొందుతుందో తెలుసా? ఈరోజు దే భారతదేశంలో రాజ్యాంగాన్ని బట్టి అధికారపూర్వకంగా దేవుని జ్ఞానాన్ని ప్రకటించే వాళ్ళంగా ఉండాలి. ఎవరో పనికిమాలిన న్యూస్ ఛానల్కి భయపడుతున్న వాళ్ళు ఈరోజు జయశాలి సింబల్ పట్టుకుని ఎవడైనా మైక్ పట్టుకుంటే గడగడలాడాలి ఎవడైనా సరే. అడగండి పట్టుకొని మీడియా వాళ్ళు, మన తరపున ఎవరైతే మీడియా వింగ్లో ఉన్నాళ్ళో మీ అందరికీ ఆ ప్రెస్లో ఎవరైతే ఎలాగుండో చూపించండి ఒకసారి వాళ్ళకి. ఇందాక మీకు ఒకటి పంపించాను కదా న్యూస్ ఛానల్, అది అదిగోండి చూడండి ఏమనుంది, వీడండి మీడియా మేనేజింగ్ హెడ్, అందులో ఏముంది చూడండి, ప్రెస్ జయశాలి డాట్ టీవీ. కిందది ఏమనుకుంటారు, ఇది ఊరికనే మనం వేసుకున్నది కాదు అందానికి. కిందన బార్ కోడ్ ఉంది చూడండి, దానికి ఒక number, bar code government registration అయిన నంబర్. అంటే ఈ ఇది కానీ మీరు మెడలో వేసుకొని ఎక్కడ ఏది జరిగినా ప్రెస్ అని మైక్ పట్టుకొని కెమెరా పట్టుకొని వెళ్ళండి, లేదా పుస్తకం పెన్ను పట్టుకొని వెళ్ళండి, ఎవడో మిమ్మల్ని అడ్డుకోలేడు. ఎందుకంటే we are press. అంటే ఈరోజు భారతదేశంలో ఫోర్త్ ఎస్టేట్, ఫోర్త్ ఎస్టేట్ ఏంటనుకున్నారు? మీడియా. అలాంటి మీడియా లాంటి ఫోర్త్ ఎస్టేట్ లాంటి అతిపెద్ద స్థాయిలో ఉన్న దానిలోనికి మనం వెళ్ళాం ఈరోజు. దేవుడి తరంలో ఎందుకు జరిగిస్తున్నాడు ఇవన్నీ? ఆయన మహిమార్థమై. అలాంటప్పుడు మీరు ఇందులో పాలిభాగస్తులే కదా. ఇలాంటి సేవను ప్రోత్సహించడానికి, ముందుకు నడిపించడానికి మీలో చిన్నలైనా పెద్దలైనా నిరుపేదలైనా ధనికులైనా కమాన్, దేవుని కోసం ముందుకు రండి. ఆత్మాభిమానాన్ని చంపుకోకండి. దేవుని కోసం ఒకనాడు భక్తులు ఎలాగైతే బ్రతికారో ఆ విధంగా బ్రతకండి. దేవుని నామాన్ని ఘనపరచండి. అది దేవుడు మీకు ఇచ్చిన భాగ్యం ఈ తరంలో. Okay, God bless you.